హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులకి ఒక సూచన. అంటే చాలామంది డిగ్రీలు, ఇంజనీరింగ్ డిగ్రీలు అంటే బీటెక్లు చేసి కూడా చాలామంది నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. అంటే వారికి సరైన స్కిల్స్ లేక, తరువాత వారికి సరైన అవకాశాలు రాక, అవకాశాలని ఏ విధంగా వస్తాయి అంటూ వాళ్ళు అంటే వారికి ఆ మార్గం తెలియక రూరల్ ప్రాంతాల్లో ఉండిపోవడం వలన వారు నిరుద్యోగులుగానే ఉండిపోతున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. వీళ్ళు ఒక 20 లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేయడానికి, అంటే ప్రభుత్వ, ప్రైవేట్ అలాగే స్వయం ఉపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. ఒక 20 లక్షల మందికి ఈ రానున్న 5 సంవత్సరాల్లో ఉద్యోగులుగా, నిరుద్యోగులను ఉద్యోగులుగా తయారు చేయాలనే కృత నిశ్చయంతో ఉన్నారు. దానికి అనుగుణంగా ముందుగా స్కిల్ సెన్సస్ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ఆ స్కిల్ సెన్సస్ మీరు పేపర్లో వినే ఉంటారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు 5 సంతకాలు ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. అందులో 5వ సంతకం ఈ స్కిల్ సెన్సస్ అన్నమాట. ఈ స్కిల్ సెన్సస్ అంటే ఏంటంటే దీనికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇంటింటికి సచివాలయం ఎంప్లాయీస్ వచ్చి ప్రతి ఇంట్లో కూడా క్వాలిఫైడ్ అంటే education qualification degree, inter, engineering degree చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న వ్యక్తుల యొక్క డేటాను తీసుకుంటారు. తీసుకొని వారికి కావాల్సిన నైపుణ్యాలు వారిలో నైపుణ్యాలు పెంపొందించే విధంగా స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు నేర్పించి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఒక అద్భుతమైన ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా ఆ స్కిల్ సెన్సస్కి మీ ఓపెన్గా మీ యొక్క క్వాలిఫికేషన్ని మీరు ఏదైనా వర్క్ చేస్తున్నారా లేదా అనేది ఓపెన్గా చెప్పండి, నిజాలు చెప్పండి. ఎందుకంటే మీ డేటా వాళ్ళు నోట్ చేసుకున్న తర్వాత మీకు మీ మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు మీకు సరైన నైపుణ్యాన్ని, స్కిల్ డెవలప్మెంట్ కోర్సుని మీకు ఏర్పాటు చేసి అందులో ట్రైనప్ చేసి మీకు ఉద్యోగాన్ని కల్పించే అవకాశం ప్రభుత్వం తీసుకోబోతుంది. సో దీన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోండి. ఇది త్వరలోనే ఆచరణ సాధ్యం కాబోతుంది. దీనికి ప్రణాళిక ప్రభుత్వం సిద్ధం చేస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి అదేవిధంగా నిరుద్యోగ భృతి అంటారు కదా, ఆ నిరుద్యోగ భృతి కోసం చాలామంది అంటే ఉద్యోగం కోసం కన్నా నిరుద్యోగ భృతి కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. మీరు నిరుద్యోగ భృతి కాదు, ఉద్యోగం కోసం ప్రయత్నించండి. ఈ ప్రభుత్వం ఉద్యోగం కల్పించడానికి ఒక మంచి ప్రణాళిక వేసి ముందుకు వెళ్తూ ఉంది. దీని అందరూ కూడా ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఈ స్కిల్ సెన్సెస్ కోసం నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మీ అందరికీ కూడా వీడియో రూపంలో మీకు అందిస్తూ ఉంటాను. ఇది మంచి కార్యక్రమం, ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుగుతూ ఉంది ఈ స్కిల్ సెన్సెస్ అనేది. సో ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయడం కోసమే ఈ వీడియో చూస్తున్నాం. Okay friends, thank you, bye.